రైట్ రా. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా ఎన్ని పళ్ళు అంటివి? రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు కాటంగా చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తున్నాయి. మరి చూస్తున్నారు కదా, దూడలు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పినా కాడి రేటున? 1.40. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,40,000, 1,40,000గా చెప్తున్నారు. సైనా దూడలు? ఎద్దుల బండి గుంటకులు పోతున్నాయా? ఎద్దుల బండి గుంటకులకు పోతున్నాయా?
ఈ పనిని కట్టుకో.
గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఎక్కడి నుంచి వచ్చారు?
తిమ్మాపురం.
కే తిమ్మాపురం గ్రామం, మండలం దానికి?
ఎమ్మిగనూరు.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మాదన్న.
మాదన్న. రైతులు అట్లయితే మీ నెంబర్ చెప్తాను మరి, చెప్పండి మొబైల్ నెంబర్.
930.
930.
81.
81.
62.
62.
61.
61 లాస్ట్. రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, దూడల వెనక భాగాలు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికైనా కాల్ నేరుగా మాట్లాడుకోండి మరి. ఫ్రెండ్స్, మరి అయితే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.